బంధాలనేవి బజారుకెక్కుతున్నాయి. బంధాలకు విలువలు లేకుండా పోయాయి. క్షణికావేశంలో అక్రమ సంబంధాలతో అల్లుకుపోతున్నారు. ప్రపంచంలో ఎన్నో చోట్ల తమ కామదాహానికి కర్కశంగా, క్రూరంగా తమ కామాన్ని తీర్చుకుంటున్నారు. ఈ సంఘటన వివరాల్లోకి వెళ్తే గుజరాత్లోని వడోదరాలో చోటు చేసుకుంది. తన భార్య బిడ్డ సుఖంగా చూసుకోవాలన్న ఆశతో భర్త దుబాయ్లో జాబ్ కోసం వెళ్ళాడు. కానీ ఇక్కడున్న భార్య కామంతో కళ్ళు మూసుకుపోయి తన బిడ్డకు మత్తుమందిచ్చి దారుణానికి పాల్పడుతుంది. ఎంతో ప్రేమగా చూసుకునే భర్త సరదాగా చేసిన పని తన జీవితాన్ని ఎలా మార్చిందో చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో వీరి వివాహం జరిగింది. రెండు వేల పది నుంచి ఈయన దుబాయ్లో ఉండేవాడు. అప్పుడప్పుడు వచ్చి భార్య బిడ్డను చూసి వెళ్ళేవాడు. ఒకసారి దుబాయ్ నుండి వచ్చాక నాకు ఫోన్ కొనాలండి అంది భార్య. అంతే, అడిగిందే తడువుగా భార్యకు ప్రేమతో ఫోన్ కొనిచ్చాడు. ఈ ఫోన్లో అతను సరదాగా ఫోన్లోని స్టోరేజ్ ఆటోమేటిక్గా గూగుల్ డ్రైవ్ బ్యాకప్ అయ్యేలా సెట్ చేసి ఇచ్చాడు. అంటే భార్య ఏ ఫోటో తీసినా, ఏ వీడియో తీసినా చూసినా దుబాయ్లో ఉన్న భర్త అస్తమాను భార్యను బిడ్డను చూద్దామని అలా చేశాడు. మళ్ళీ దుబాయ్ వెళ్ళిన ఓ పది రోజులకు భార్య బిడ్డ ఎలా ఉన్నారని గూగుల్ డ్రైవ్ ఓపెన్ చేయగా ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. ఆ ఫోటోలు వీడియోలు చూసి ఇండియాలో తన భార్య చేసే పనులు చూసి గుండె పగిలినంత పనైంది. ఇన్ని రోజులుగా భార్య నన్నెంతలా మోసం చేసిందా అంటూ బాధపడిన భర్త ఆమెకు తెలియకుండా ఇండియాకు వచ్చేశాడు. అక్కడ ఒక హోటల్లో దిగి భార్యను గమనించడం ప్రారంభించాడు. వాళ్ళ అపార్ట్మెంట్ వాచ్మెన్ని, ఆ ఇంటి పక్క వాళ్ళని తన భార్య గురించి వాకప్ చేశాడు. వాళ్ళు చెప్పిన సమాధానాలు విని షాక్ అయ్యాడు. నువ్వు లేనప్పుడల్లా ఒక కుర్రాడు వచ్చేవాడని, ఎవరని అడిగితే మా మరిదని చెప్పేదని, అప్పటి నుంచి అందరూ మీ కుటుంబ సభ్యుడే కదా అని పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదన్నారు. తన పంపించే డబ్బంతా వాళ్ళ జల్సాలకు వాడుకుంటున్నారని, తన కొడుక్కి రోజు నిద్రమాత్రలు వేసి రాత్రంతా వాళ్ళ కామకోరికలు తీర్చుకునేవారని కోర్టులో జడ్జి ముందు తన బాధను వెళ్ళగక్కాడు. తన భార్య వేరొకరితో ఉన్న ఫోటోలు వీడియోలు చూపించి తన భార్య నుండి విడాకులు ఇప్పించమని, నా కొడుకును నాకే అప్పగించాలని ప్రాధేయపడ్డాడు.
వీరిరువురి వాదనలు విన్న జడ్జి గారు దంపతులు తమ తప్పులను తెలుసుకుని కలిసిపోవడానికి మీకు కొంత సమయం ఇస్తున్నానని చెప్పారు. పాపం ఇప్పుడు ఆ భర్త బిడ్డ పరిస్థితి ఏంటి? ఈ పరిస్థితుల్లో ఉన్న భర్తను మనం ఎలా ఓదార్చగలం? భార్య తప్పును క్షమించి ఆమెతో కాపురం చేయాలా? అంతగా ప్రేమించిన భర్తను కాదని తన కామం తీర్చుకోవడానికి వేరొకరితో పడుకోవడానికి సొంత కొడుకు మత్తు మందిచ్చి మరి ఇంత దారుణానికి ఒడిగట్టిన ఈమెనేం చేయాలి? ఫ్రెండ్స్, భార్యాభర్తల బంధం అంటే నమ్మకంగా ఉండాలి కానీ నయవంచనగా ఉండకూడదు. అక్రమ సంబంధాలు అగాధానికి దారి, సక్రమ సంబంధాలు స్వర్గానికి దారి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.